మా తమ్ముడు వచ్చాడు. ఈ ఉన్నది మూడు మాటలు
అరే
కొంత మసాలా వెళ్తున్నా.
అది ఎట్లనే చేసి ఇలా వీడియోలు పడాలల్లా, పైసలు రావాలి.
ఏ కంగారమని నా మొట్ట అట్లే అయిపోగల.
మనం బీర్ల మందం మరి మొటనా
కానీ మా ఊళ్ళో మొత్తం దుబాయ్ వాడు.
వాడకు డైలాగ్ వీడియో పోతుంది.
ఓ ఇంటి ఇంటికి అందరు దుబాయ్. తాత దుబాయ్, మన్మడు దుబాయ్, మామ దుబాయ్, అల్లుడు దుబాయ్. పొలంకు మసాలా ఆలుతున్నా. నిన్న వీడియో తీస్తే వంద మంది చూసిరు. నమస్తే తెలంగాణ రైడర్లు, దుబాయ్లో ఉన్న వాళ్ళు మీరు చూస్తున్నారు. అన్ని దుబాయ్లోకి వెళ్ళి వస్తున్నాయి. అలా దుబాయ్లో చూసినట్టు కొడుతుంది. గిదే నా పొలము. మాదే ముందు ముందే మూడు గుడిసెల పల్లె చూడు. నేను బండాలు చూపించిన కదా, ఇటు బండలే అటు బండలే అన్ని బండలే. ఇగో గిడ గిది ఒకటే చెరువు ఉంది మా ఊరుకు. ఇప్పుడు నేను చూపిస్తా చూడుర్రి. ఇగో ఇది ఒకటే చెరువు ఉంది. ఆ చెరువు ఆ చెర్లీలు చెర్లీలితే ఇది బండనే అది బండనే. ఆ బండ మీద గుర్రం ఎత్తుని ఈ ఉన్న కాడికి యాభై అరవై మంది కుర్మలే ఉన్నారు. ఇక మా కుర్మల కూర గొర్రెలేవు, పొలాలు లేవు, జాగలేవు. ఇది ఒకటే చెరువు. ఎండాకాలం పిండాకాలం పంటలు పండ ఏం పండాయి, ఆనకాలం పండితే ఇదే నా పొలము ముత్తే అంత ఉన్నది. నిరుడు వచ్చిన ఇక నిరుడు వచ్చిన నిరుడు నాటేసినప్పుడు వచ్చిన అట్లే మళ్ళీ మీరు బీడే ఉండే. ఇదే మా పొలం. మాకు అది బండనే అది బండనే ఇది బండనే. నా వీడియోలు మాలస్కమని చూస్తుర్రే. అందరికీ thank you. చూసిన వాళ్ళకి అందరికీ జై తెలంగాణ, జై కిషన్. లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు. Thank you. ఇగో ఈ పొలం నాదే. మా దోస్తి కూడా వచ్చిండు. ఇక మా తమ్ముడు కూడా వస్తాడు బండి వేసుకొని. ఇక అన్ని బండలే, మా ఊళ్ళో ఏం లేదు. ఆడ గుర్రం ఎత్తున్నాయి, ఈడ బండలు బుండలు. ఇక చూడుర్రి, అగో అది కూడా బండనే ఉన్నదే.
ఓలా ఓలా తెలుసుకో.
యాభై యాభై అరవై డెబ్బై ఇండ్లు, ఓ నూరు నూట యాభై మంది. ఒక కనబడుతుంది పల్లె. ఈ పల్లెకు మూడు బండలే, ఒకటే చెరువు. అగో ఆ బండ మాదే, ఈ బండ మాదే, ఇవన్నీ మాయే.
అంటే నన్ను తీయకు.
నేను తీయగాని ఇక చూడుర్రి బండలు బండలు. గీట గీంతే జరంత దూరం దూరు చూపి. అగో ఆడ కనబడుతుంది చూడు జంగలి. గాడికే చెట్టు కాడికి, చెట్టు కాడికి అటు ఇటు గుట్టనే అటు గుట్టనే ఆడ గుర్రమెత్తుని అని బండలే. మా ఊరు తిరుగులే బండలే, బండలు ఆడతలే. అందుకే మా ఊరోళ్ళు ఇంటికి ఒక్కొక్కరు ఇద్దరు ముగ్గురు అందరు దుబాయ్లో ఉన్నారు. అయ్యా, కొడుకు, తాత, మన్మోడు, చిన్న మామ, మా మంది అంతా యూటీసులో ఉన్నారు. యూటీసు, ఎమ్రీలు, ఎంబీఎం, క్లినిక్. ఇక మా మా పనేకిది ఏం పని లేదు. ఇది ఒక్కటే చెరువు ఉన్నది చూడుర్రి. ఒక్క చెరువు యాభై ఇండ్లు, చిన్న పల్లె. Thank you. మా వీడియోలు మానసికమైన చూస్తున్నారు దుబాయ్ రైడర్లు. నేను రైడర్ని, దుబాయ్లో ఉంటా. మొన్న వచ్చారు ఒక నెల ఇంటికని. Thank you. మా తమ్ముడు వచ్చాడు.
యాక్షన్.
అయిపోయిందా?
అయిపోయింది.
పోదామా?
బాబు.